Hi friends, welcome to V Meets channel. వింతలు విశేషాల్లో ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటి అంటే, ప్రపంచంలో భూమి మీద ఉన్న జంతువులలో అత్యంత పెద్ద జంతువు ఏనుగు గురించి. ప్రకృతిలో బలానికి జ్ఞానానికి ప్రతీకగా భావించే జంతువు ఏనుగు. ఇది భూమిపై నివసించే అతిపెద్ద జంతువు. ఏనుగుకు పొడవాటి తొండం, పెద్ద చెవులు, దృఢమైన దేహం ఉంటాయి. ఈ తొండంతో నీళ్లు త్రాగడం, ఆహారం తినడం, చెట్లు కూల్చడం వంటి ఎన్నో పనులు చేస్తుంది. ఏనుగు తొండంలో నలభై వేల కండరాలు ఉంటాయి. చిన్న పువ్వు నుంచి పెద్ద చెట్లను కూడా వేర్లతో సహా పీకివేయగల శక్తి ఏనుగు తొండానికి ఉంటుంది. ఏనుగు తొండం నూట ఇరవై కేజీల వరకు ఉంటుంది. ఏనుగుల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఆసియా ఏనుగు, రెండు ఆఫ్రికా ఏనుగు. ఆఫ్రికన్ ఎలిఫెంట్స్ పొడవుగా ఎత్తుగా ఉంటాయి. వీటి చెవులు చాలా పెద్దవి. ఏషియన్ ఎలిఫెంట్స్ కొంచెం చిన్నగా ఉంటాయి, కానీ చాలా తెలివిగా ఉంటాయి. భూమిపై ఉన్న అన్ని జంతువులలో ఏనుగుకే పొడవైన గర్భకాలం ఉంటుంది. ఒక ఆడ ఏనుగు దాదాపు ఇరవై రెండు నెలలు గర్భం దాల్చి ఉంటుంది. ఏనుగు పిల్ల పుట్టినప్పుడు దాని బరువు వంద నుండి నూట ఇరవై కిలోల వరకు ఉంటుంది. పుట్టిన వెంటనే పాలు త్రాగే ప్రయత్నం చేస్తుంది. సాధారణంగా ఒక ఆడ ఏనుగు ఒకసారికి ఒక పిల్లను మాత్రమే కంటుంది. చాలా అరుదుగా జంట పిల్లల్ని కంటుంది. ఏనుగు పిల్ల పుట్టిన తర్వాత గుంపులోని అన్ని ఏనుగులు దాన్ని కాపాడుతాయి. తల్లి ఏనుగు తన పిల్లని ఎప్పుడూ తనతోనే ఉంచుకుంటుంది. పుట్టిన ఏనుగు పిల్ల తొలినాళ్లలో తల్లి పాలు మాత్రమే త్రాగుతుంది. దాదాపు రెండు సంవత్సరముల వరకు పాలను మాత్రమే త్రాగుతూ నెమ్మదిగా గడ్డి, పండ్లు తినడం మొదలు పెడుతుంది. ఏనుగులు చాలా తక్కువసేపు నిద్రపోతాయి. ఒక రోజులో ఏనుగులు సగటున రెండు నుండి నాలుగు గంటలు మాత్రమే నిద్రపోతాయి. ఇవి ఎక్కువసేపు నిలబడే నిద్రపోతాయి, కానీ లోతైన నిద్రపోవడానికి మాత్రమే ప్రక్కకు పడుకుని నిద్రపోతాయి. శాస్త్రవేత్తలు పరిశోధన ప్రకారం ఏనుగులు కూడా కలలు కనగలవు. అడవిలో శత్రువుల వల్ల, మనుషుల వల్ల ఏదైనా ముప్పు ఉంది అని ఏనుగులు భావిస్తే గుంపులో ఉన్న కొన్ని ఏనుగులు నిద్రపోతే మిగతా ఏనుగులు వాటికి కాపలా కాస్తాయి. ఏనుగులకు చాలా బలమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. ఏళ్ల తర్వాత కూడా నీటి బావులు, మార్గాలు, మనుషుల ముఖాలు గుర్తుపెట్టుకుంటాయి. ఏనుగులు ఆనందం, కోపం, దుఃఖం, సానుభూతి వంటి భావోద్వేగాలను కూడా చూపగలవు. గుంపులో ఒక ఏనుగు చనిపోతే మిగతావి దాని చుట్టూ నిలబడి దుఃఖిస్తాయి. చనిపోయిన ఏనుగు మీద ఈగలు వాలకుండా తమ తొండం సహాయంతో వాటిని త్రోలే ప్రయత్నం చేస్తాయి. ఏనుగులు వాటి గుంపులో ఉన్న ఏనుగులకు పరస్పరం సహాయం చేసుకుంటాయి. చిన్న ఏనుగులు గుంతలో పడినప్పుడు మిగతా ఏనుగులు కలిసి వాటిని బయటకు లాగుతాయి. ఏనుగులు ఒకదానితో ఒకటి మాట్లాడుకోవడానికి trumpet sounds and rumbling sounds వాడతాయి.
అంతేకాకుండా మనకు వినిపించని ఇన్ఫ్రా సౌండ్స్, తక్కువ తరంగ శబ్దాల ద్వారా కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏనుగులతో కూడా సంభాషిస్తాయి. అంతేకాకుండా కొన్నిసార్లు చిత్రాలు గీయడం, సంగీత రాగాలను గుర్తించడం లాంటి అద్భుత ప్రతిభను చూపిస్తాయి. ఏనుగుల గుంపును ఒక మహిళా నాయకురాలు నడుపుతుంది. ఆ ఏనుగును మేట్రియార్క్ అని పిలుస్తారు. ఆమె వయసులో పెద్దది, అనుభవజ్ఞురాలు, దారులు, నీటి వనరులు, శత్రువుల గురించి బాగా తెలిసిన ఏనుగు. నాయకురాలు ఏ దిశలో నడిపిస్తే మిగతా ఏనుగులన్నీ ఆమె నిర్ణయాన్నే అనుసరిస్తాయి. గుంపులో ఏనుగులు ఆహారం కనుక్కుంటే ఒకదాని తర్వాత ఒకటి క్రమంగా తింటాయి. పిల్లలకు, వృద్ధులకు మొదట అవకాశం ఇస్తాయి. ఈ నిర్ణయాన్ని మొత్తం గుంపు క్రమంగా అనుసరిస్తుంది. ఏనుగులు ఒక రోజుకి సగటున నూట యాభై కేజీల ఆహారాన్ని తీసుకుంటాయి. అదేవిధంగా దానికి తగినట్లుగానే విసర్జన చేస్తాయి. ఏనుగుల వలన అడవిలో చెట్లు బాగా పెరుగుతాయి. అది ఎలా అంటే, ఏనుగులు ఎక్కువగా పండ్లు, ఆకులు, గడ్డి తింటాయి. వాటిలోని గింజలు పూర్తిగా జీర్ణం కాకుండా మలం రూపంలో బయటికి వస్తాయి. ఆ గింజలు నేలపై పడి కొత్త మొక్కలుగా పెరుగుతాయి. ఏనుగు మలంలో జీవావశేషాలు ఎక్కువగా ఉంటాయి. ఇది అడవికి సహజ ఎరువులాగా పనిచేస్తుంది. ఏనుగులు ఎక్కువ దూరాలు ప్రయాణం చేయడం ద్వారా విసర్జన వల్ల అన్ని చోట్ల మొక్కలు పెరుగుతాయి. ఏనుగు యొక్క క్రమశిక్షణ ద్వారా మనం కూడా చాలా విషయాలు నేర్చుకోవాలి. ఏనుగు అడవిని కాపాడుతుంది, అడవి ఏనుగును కాపాడుతుంది. అదేవిధంగా మనం కూడా ప్రకృతిని కాపాడదాం, ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.